NIGHA NEWS కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ ఆత్మకూరు పట్టణ అధ్యక్షునిగా తుమ్మల చంద్రారెడ్డి ఎన్నిక కావడంపై అభిమానులు బాణసంచ కాల్చి మిఠాయిలు పంచి ఆనందాన్ని వ్యక్తపరిచారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా తుమ్మల చంద్రారెడ్డిని మరోసారి పట్టణ అధ్యక్షులుగా ఎన్నిక కావడం పట్ల తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు భారీగా పాల్గొని బీఆర్ఎస్ సెంటర్లో సంబరాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం రాష్ట్ర మహిళా కార్యదర్శి పులిమి శైలజారెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ గోపారం వెంకటరమణమ్మ, దర్గా కమిటీ మాజీ అధ్యక్షుడు హయత్ బాషా, తెలుగుదేశం యువత యువ నాయకులు పిడికిటి వెంకటేశ్వర్లు, మంగమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఊరికనా ఊరికనా ఎందుకులే పర్లేదు. ఆగే ఒక్క నిమిషం ఆగారు. ఫోటోకి వెళ్ళాను కొంచెం
వర్ధిల్లాలి చంద్రారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి చంద్రారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి ఆనం రామనాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి ఆనం రామనాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి చంద్రారెడ్డి గారి నాయకత్వం. జై
సైలెంట్ ఉండండి. మా ప్రీతమ నాయకులు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు రామనాయుడు గారికి ముఖ్య ముఖ్యంగా అభినందనలు తెలుపుతూ ఇవాళ ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడిగా మరొకసారి నియమించినందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ రాష్ట్రమంతటా తెలుగుదేశం పార్టీ కన్వీనర్లందరినీ కూడా ఎంపిక చేయడం జరిగింది. అలాగే అందులో భాగంగా ఆత్మకూరులో కూడా అన్ని కమిటీలను కూడా పూర్తి చేసినందుకు ఆయనకు తెలుగుదేశం పార్టీ తరఫున ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం అందరూ కూడా ఆయనకు రుణపడి ఉంటారు. ఎందుకంటే పాత కొత్త అనేది కల కలయికతో ఈ కమిటీలు వేసినందుకు మరొకసారి ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకు చాలా కాలం నుంచి నేను పనిచేస్తున్నాను. ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకున్నందుకు ఇవాళ మళ్ళీ తిరిగి కూడా నా మీద నమ్మకం ఉంచి ఇది తెలుగుదేశం పార్టీ కన్వీనర్ గా అలాగే పట్టణాధ్యక్షులుగా నన్ను నియమించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను. పార్టీకి, తెలుగుదేశం పార్టీకి నేను ముఖ్య విధేయుడిగా ఉన్నందుకు, అలాగే కార్యకర్తలకు అండగా ఉన్నందుకు, కష్టకాలంలో నేను పోరాడిన పోరాటం ఫలితంగా ఆయన నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరీ ఆయనకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకున్నాను. అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ఆత్మకూరులో నా వెనువంటే నడిచిన ఇక్కడే మా సోదరులు, అలాగే మహిళా నాయకురాలు రాష్ట్ర కార్యదర్శి మన శైలజారెడ్డి గాని, అలాగే మహిళలందరూ కూడా, అలాగే తెలుగుదేశం పార్టీ చాలా మంది నాకు కూడా ఇక్కడే ఉన్నారు. నా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా, వీళ్ళందరూ కూడా, ఎందుకంటే వీళ్ళందరికీ కూడా ఏ సమస్య వచ్చినా అధికారం ఉన్నా లేకపోయినా నేను ఖచ్చితంగా నా వంతు వాళ్ళకు చేస్తున్నాను. అందుకనే నాకు మళ్ళీ కూడా ఈ అవకాశం ఇచ్చారు.